ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో జిల్లా గిరిజన సంక్షేమ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చైన్ గేట్ లో నిర్వహించిన ఆదివాసీ దినోత్సవ వేడుకల్లో పాల్గొని ఆదివాసీ గిరిజన వీరుడు రామ్జీగొండు కొమరంభీం విగ్రహాలను పూలమాలలు వేసి నివాళులర్పించారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేష్. ఈ సందర్భంగా మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ నిర్మల్ జిల్లాలో ఆదివాసీల అభివృద్ధికి అవసరమైన కృషి చేస్తారన్నారు. వారికి అవసరమైన రోడ్లు, పాఠశాలలను త్వరితగిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. వెయ్యి ఊరుల మర్రి ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు అన్ని విధాల ఆదివాసీల అభ్యున్నతికి పాటుపడతామన్నారు.
ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ అంబాజీ గారు, అదే మాదిరిగా ఆదివాసీ జిల్లా నాయకులు భీమరావు గారు, శంభు గారు, సూర్యభాన్ గారు, సోమేష్ గారు, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి జిల్లా బీజేపీ అధ్యక్షులు అంజుకుమార్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు రావుల రామ్నాథ్ గారు, అదేవిధంగా జాలం సింగ్ గారు మరియు మన దావుజీ నాయక్ గారు. ఈరోజు కొమరం భీం పుట్టినటువంటి ఆదిలాబాద్ జిల్లా రామ్జీ గోండ్, కొమరం భీం లాంటి యోధుల్ని ఇచ్చినటువంటి జిల్లా ఇది ఆదిలాబాద్ జిల్లా. యావత్ ప్రపంచంలోనే గర్వంగా మేము ఆదిలాబాద్ జిల్లా వాసులమని చెప్పుకునేటువంటి గర్వకారమైనటువంటి ఆదిలాబాద్ జిల్లా. అడవులకు పుట్టినిల్లు, ప్రేమకు పుట్టినిల్లు, అమాయకత్వానికి పుట్టినిల్లు, అందరినీ ఆదరించి అభిమానించే ఆదిలాబాద్ జిల్లా నా ముద్దు బిడ్డలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాన్ని తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇప్పుడే మిత్రులు చెప్పారు, ఇక్కడ రామ్జీ గోండ్ ఏదైతే వెయ్యి ఊరల మర్రిలో ఆ రోజు నిజాం నిరంకుశ పాలనలో ఉరి తీయబడ్డరో అలాంటి పవిత్రమైనటువంటి వెయ్యి ఊర్ల మర్రి దగ్గర ఒక పర్యాటక కేంద్రం కింద కోటి రూపాయలతోటి దసరా రోజు ప్రారంభోత్సవం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కోటి రూపాయల నిధులు మంజూరు చేయించి ఆ ప్రాంతంలో ఆ అమరవీరులకు స్తూపాన్ని, రామ్జీ గోండ్ పెద్ద స్టాచ్యూని, దాంతోపాటు ఆ ప్రాంతంలో పర్యటనకు ఒక పార్క్ని ఏర్పాటు చేసుకొని నిర్మాణం వస్తే గత చరిత్ర గుర్తుకొచ్చే విధంగా, గత పాలకులు ఈ ప్రాంతంలో చేసిన అన్యాయం అక్రమాలు గుర్తొచ్చే విధంగా, గత పాలకులు ఈ ప్రాంతంలో ఏ రకంగా అరచకాలు, ఏ రకంగా అన్యాయం చేసి మన బిడ్డల్ని పొట్టలు పెట్టుకొని వందల మందిని వేల మందిని అనవసరంగా ఉరితీసి హింసించారో అవన్నీ కూడా గుర్తొచ్చే విధంగా ఈ ప్రాంతంలో వెయ్యూర్ల మర్రిని మరొక్కసారి అభివృద్ధి చేసుకొని పర్యాటక కేంద్రంగా మార్చుకుంటామని తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ విద్యార్థిని విద్యార్థులకు సమస్యలున్నాయి. ఈ ప్రాంతంలో చదువుకునేటువంటి విద్యార్థులు ఎంతో దూరం నుంచి వచ్చి హాస్టల్లో స్థలం లేక, ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతూ కిరాయి భవనాలలో అరకొర వసతులతోటి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులకు ఖచ్చితంగా దసరా లోపల శుభ ఒక శుభవార్తనిచ్చి మీ అందరికీ ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకే దగ్గర మొన్ననే ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ఖచ్చితంగా వారి పర్యటనలో భాగంగా ఈ ప్రాంతంలో వంద కోట్ల రూపాయలతోటి ఈ ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ క్యాంపస్ ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. దానికోసం స్థలాన్ని కూడా మొన్ననే ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏ విద్యార్థి వచ్చినా చదువుల బాసర సరస్వతి తల్లి వెలిసినటువంటి ఈ జిల్లాలో చదువులకు కొదువు ఉండదు. ఈ ప్రాంతంలో ఎలాంటి వసతులకు కొదువు ఉండదు. ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలు చదువు తల్లిని సొంతం చేసుకొని చదువు తల్లిల బిడ్డలుగా అభివృద్ధి చెందాలని, చదువులో ముందుండాలని, ఈ ప్రాంతంలో ఎలాంటి వసతులు ఇబ్బందులు లేకుండా మీ అందరి కోసం ఖచ్చితంగా ఎంత ఖర్చైనా సరే అందరికీ కూడా కిరాయి భవనాలు లేకుండా మీ సొంత భవనాల నిర్మాణం కోసం ఖచ్చితంగా దసరా లోపల నేను శంకుస్థాపన చేయిస్తానని తెలియజేస్తున్నా.